నెక్స్ట్ ప్రోమోలో గగన్ ఆఫీస్కు వచ్చేసరికి అక్కడ భూమి లేకపోవడంతో మీ టీచర్ ఎక్కడా అని స్టూడెంట్ని అడుగుతూ ఉంటాడు. ఉదయ్ సార్తో మాట్లాడడానికి టీచర్ రూమ్ లోకి వెళ్లారన్నయ్య అని చెప్పడంతో వెంటనే గగన్ ఆ రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అంతలో భూమి ఉదయ్ని ఏదో పర్సనల్ గా మాట్లాడాలి అన్నారంట అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఉదయ్ అపూర్వ చెప్పిన మాటలు తలుచుకుంటూ ఉంటాడు. భూమి ఆ గగన్ని మర్చిపోయి నిన్ను ప్రేమించేలా నువ్వే చేసుకోవాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మాటలు తలుచుకున్న ఉదయ్ అలా చూడగా అక్కడికి గగన్ వస్తూ ఉంటాడు. గగన్ చూసిన ఉదయ్ కావాలని అక్కడ టేబుల్ మీద ఉన్న కొన్ని పేపర్స్ కింద పడేస్తాడు. ఇక అది చూసిన భూమి ఆ అని అంటూ ఉదయ్ కింద కొంగి టేబుల్ పక్కన ఆ పేపర్స్ తీస్తూ ఉండగా భూమి కూడా అక్కడ కూర్చొని పేపర్స్ తీస్తూ ఉంటుంది. అదే సమయానికి అక్కడికి గగన్ వస్తాడు. టేబుల్ అవతల ఉండటంతో వాళ్ళిద్దరిని చూడ్డు. భూమి కోసం అంతా కూడా చుట్టూ దిక్కులు చూస్తూ వెతుకుతూ ఉంటాడు. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో గగన్ తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఉదయ్ భూమిని తను ముద్దు పెట్టుకుంటున్నట్టు నటిస్తూ మూతి తుడుచుకుంటూ పైకి లెగుస్తూ ఉంటాడు. ఇక ఉదయ్ని ఆ సీన్ లో చూసిన గగన్ షాక్ అవుతూ ఉండగా వెంటనే ఉదయ్ గగన్ దగ్గరికి వెళ్లి మేనేజ్ ఉండాలి కదా గగన్, లోపలికి వచ్చే ముందు తలుపు తట్టి రావాలని తెలీదా అని అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలోనే భూమి కూడా పేపర్స్ తీసుకుని పైకి లెగవడంతో గగన్ వెళ్ళబోతూ భూమిని చూసి కోపంగా పర్సనల్స్ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకోవాలి, ఇక్కడ కాదు అని చెప్పేసి అంటూ చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. దాంతో భూమికి ఏమీ అర్థం కాక చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది.